అప్పుడెప్పుడో ఒక మూవీ ఈవెంట్లో హీరో vishal అండ్ హీరోయిన్ సాయి ధన్సికలు మేము త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్పి అందర్నీ ఆశ్చర్యపరిచారు. దాంతో ఇప్పటికే 2 సార్లు పీటల దాకా వచ్చి ఆగిపోయిన vishal పెళ్లి ఈసారైనా జరుగుతుంది అని ఆయన ఫ్యాన్స్ అందరూ చాలా సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు తమిళనాడులో జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఈ పెళ్లి కూడా క్యాన్సిల్ అయినట్టు అనిపిస్తోంది. అయితే నిజంగానే సాయి ధన్సికతో vishal పెళ్లి ఆగిపోయిందా? సడన్ గా పెళ్లి ఆగిపోవడానికి కారణం ఎవరు? నడిగర్ సంఘానికి vishal పెళ్లితో లింక్ ఏంటి? ఈ విషయంగా మీడియాతో vishal ఏం చెప్పాడు? సాయి ధన్సిక విశాల్లు కలిసి ఒక సినిమా కూడా చేయకుండా ఎలా ప్రేమలో పడ్డారు? అసలు సాయి ధన్సిక బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో vishal సినిమాలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. Marina alias Sai Dhansika alias Mythili 1989 November 24న తంజావూరులో ఒక మిడిల్ క్లాస్ క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి కులందేసామి అరుల్నందు, తల్లి దేవిక. ఈమెకి ఒక చెల్లెలు, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి తంజావూరులోని ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ మధ్య మధ్యలో సీరియల్, సినిమాల్లో చిన్న చితక పాత్రలలో నటిస్తుండేవాడు. అలా అప్పుడప్పుడు తన తండ్రితో షూటింగ్ స్పాట్ కి వెళ్లడంతో మరీనాకి కూడా యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. దీంతో చిన్నప్పటి నుండి క్లాసికల్ డాన్స్, వెస్టర్న్ డాన్స్ ని నేర్చుకుంటూ స్కూల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేస్తుండేది. ముఖ్యంగా మరీనా మంచి హైట్, పర్సనాలిటీని కలిగి ఉండడంతో స్పోర్ట్స్ లో కూడా యాక్టివ్ గా ఉంటూ ప్రైజెస్ ని గెలుస్తుండేది. ఇక మరీనా తన స్కూలింగ్ ని తంజావూరులోని సెయింట్ ఆంటోనీ హయ్యర్ సెకండరీ స్కూల్లో చదివింది. చదువుల్లో ఈమె చురుగ్గా ఉన్నప్పటికీ చదవడం ఇష్టం లేక ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి తన తల్లిదండ్రుల సపోర్ట్ తో సినిమాల్లోకి వెళ్లాలనుకుంది. ఇక అప్పటికే వీరి ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే ఉండడంతో ఫ్యామిలీ మొత్తం చెన్నైకి షిఫ్ట్ అయి జాబ్ చేసుకుంటూ అక్కడే సెటిల్ అయ్యారు. అలా అప్పటి నుండి మరీనా తండ్రి తన కూతురికి ఒక ఫోటోషూట్ ని చేపించి తనకి తెలిసిన వారి ద్వారా హీరోయిన్ గా ట్రై చేయడం మొదలు పెట్టాడు. కానీ ఇండస్ట్రీలో ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ వల్ల మొదట్లో హీరోయిన్ గా ఛాన్స్ రాకపోవడంతో చిన్న చితక సపోర్టింగ్ రోల్స్ చేయాల్సి వచ్చింది. అలా మనదోడు మలైకాలం అనే మూవీలో చిన్న సపోర్టింగ్ రోల్ చేయడం ద్వారా సినీ అరంగేట్రం చేయగా ఆ మూవీ 2005లో రిలీజ్ అయి అటు వచ్చి ఇటు వెళ్లిపోయింది. ఇక ఆ వెంటనే మరందెన్మై మరండెన్, తిరుడి అనే మూవీస్ లో చిన్న చితక పాత్రలు చేసినా వాటిలో ఈమె క్యారెక్టర్ కి ఎటువంటి గుర్తింపు రాకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడింది. ఇదిలా ఉంటే మరీనా క్రిస్టియన్ కావడంతో కొంతమంది సలహా మేరకు తన పేరు మార్చుకోకపోతే తమిళ్లో ఛాన్స్లు రావని, పేరు మారిస్తే అంత సెట్ అవుతుంది అని చెప్పగా అందుకు మరీనా తన పేరుని మైథిలిగా మార్చుకుని ఆ తర్వాత తెలుగులో ట్రై చేయగా ఈమెకి పగలే వెన్నెల అనే మూవీలో శివబాలాజీ సరసన హీరోయిన్ గా నటించే అవకాశం వచ్చింది. అలా ఈ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో తెలుగులో ఈమెకి ఛాన్స్లు రావడం ఆగిపోయాయి. దీంతో మైథిలి అనే పేరు కూడా కలిసి రావట్లేదని ధన్సికాగా మార్చుకుని తమిళ్లో ట్రై చేయగా ఈమెకి జయం రవి యాక్ట్ చేసిన పేరన్మైలో 5గురు హీరోయిన్లో ఒకరిగా ఛాన్స్ రావడంతో ఆ మూవీ 2009లో రిలీజ్ అయి ధన్సిక పాత్రకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక అలా హీరో అరుణ్ విజయ్ తో మాంజావేలులో, హీరో జగన్ తో నీల్ గవని సెల్లాదే అనే మూవీస్ ని చేయగా ఆ మూవీస్ రిలీజ్ అయి అంతలా ఆడలేదు. కానీ బాల డైరెక్షన్ లో పరదేశీ మూవీలో ధన్సిక హీరోయిన్ గా చేయడం, ఆ వెంటనే ఆది పినిశెట్టి హీరోగా చేసిన అరవన్ అనే మూవీలో కూడా హీరోయిన్ గా చేయగా ఆ మూవీస్ లో ధన్సిక పాత్రలకి మంచి పేరు రావడంతో ఆ తర్వాత బిజీ హీరోయిన్ గా మారింది. ఇక అలా అప్పట్లో ఈమె పేరు కోలీవుడ్ హీరో ఆది పినిశెట్టితో కూడా గట్టిగా వినిపించినా అది మూవీ షూటింగ్స్ లో హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగే తప్ప సీరియస్ రిలేషన్ కాదని చెప్పవచ్చు. కానీ ఉరు మూవీ చేసేటప్పుడు కలైరాజన్ హీరోతో ధన్సికాకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఉరు మూవీ రిలీజ్ అయ్యి అంతలా ఆడకపోయినా వీరిద్దరూ సీరియస్ రిలేషన్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు హల్చలయ్యాయి. ఇక ఇదిలా ఉంటే ఎప్పుడైతే ధన్సికాకి రజనీకాంత్ నటించిన కబాలి మూవీలో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చిందో అప్పటి నుండి ధన్సిక తన కెరియర్ లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాదనుకుంది. కానీ ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడం, మరోవైపు తన బాయ్ ఫ్రెండ్ అయిన కలైరాసన్ సినిమాలు కూడా ఫ్లాప్ అవ్వడంతో ఇద్దరి కెరియర్ గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. ఇక అలా ప్రొఫెషనల్ గా ఏర్పడిన మిస్అండర్స్టాండింగ్స్ వల్ల వీరిద్దరూ తమ రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టగా కలైరాజన్ వెంటనే తన తల్లిదండ్రులు చూసిన షణ్ముఖ ప్రియ అనే ఆమెతో పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయితే ధన్సిక మాత్రం ఆ బ్రేకప్ తో డిప్రెషన్ లోకి వెళ్లిపోవడం, మరోవైపు తను చేసిన మూవీస్ అన్నీ కూడా ఫ్లాప్ అవ్వడంతో అప్పటి నుండి తనకు హీరోయిన్ గా కాకుండా సెకండ్ హీరోయిన్ గా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఛాన్సులు రావడం మొదలయ్యాయి. అలా తెలుగులో షికారు, అంతిమ తీర్పు, రక్షణ అనే మూవీస్ లో ధన్సిక యాడ్ చేసిన ఆ మూవీస్ వల్ల ధన్సికకి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. దీంతో తన ఇంట్రెస్ట్ ని వెబ్ సిరీస్ వైపు మళ్లించి తమిళ్లో ఆయనందం వేదం అనే వెబ్ సిరీస్ ని చేయగా ఈ సిరీస్ Zee5 లో టెలికాస్ట్ అయి ఓకే టాక్ ని తెచ్చుకుంది. ఇక అలా ధన్సిక తను అనుకున్నట్లు ఇండస్ట్రీలో ప్రామిసింగ్ హీరోయిన్ గా ఎదగలేకపోయింది. ఇందుకు కారణం డబ్బు కోసం దొరికిన మూవీస్ ని చేస్తూ తన క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ లేకపోయినా అందులో నటించడమే. అలా కబాలి మూవీ తర్వాత ధన్సిక మంచి హీరోయిన్ అవుతుంది అనుకున్న వారందరికీ నిరాశ మిగిలింది. ఇదిలా ఉంటే అప్పటికే vishal తమిళ్లో వరుస సినిమాలు చేస్తూ అజిత్, విజయ్ తర్వాత అంతటి స్టార్ గా ఎదగడంతో ఇండస్ట్రీలోని ప్రతి హీరోయిన్ vishal తో యాక్ట్ చేయాలనుకునేవారు. ఇక ఈ క్రమంలోనే నడిగర్ సంఘం ఎలక్షన్ టైంలో ధన్సిక vishal ని కలవడం, అలా మాటమాటల్లో ఫోన్ నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని అప్పటి నుండి తరచు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. కానీ vishal అప్పటికే వరలక్ష్మి శరత్కుమార్ తో క్లోజ్ గా ఉంటూ ఆమెను పెళ్లి చేసుకోబోతున్నాడనే వార్తలు, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందనే వార్తలు బయటికి వచ్చినా 2019లో జరిగిన నడిగర్ సంఘం ఎలక్షన్ లో vishal శరత్కుమార్ ని ఓడించి గెలవడంతో ఆ కోపంతోనే శరత్కుమార్ vishal వరలక్ష్మి పెళ్లికి ఒప్పుకోలేదని, మరోవైపు వరలక్ష్మి అప్పటికే సంతోష్ ప్రతాప్ అనే యాక్టర్ తో సీక్రెట్ గా డేట్ చేస్తుందని తెలుసుకున్న vishal ఆమెతో బ్రేకప్ చేసుకుని విడిపోయాడు. ఆ తర్వాత అర్జున్ రెడ్డిలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన అనీషా అల్లారెడ్డి vishal కి ఫ్యామిలీ ఫ్రెండ్ అవడం, అనీషా తండ్రి vishal తండ్రి బిజినెస్ పార్ట్నర్స్ గా ఉండడంతో వీరిద్దరికి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. దీంతో వీరిద్దరూ డేట్ చేయగా మొదట్లో ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ వచ్చి ఎంగేజ్మెంట్ ని చేసుకుని ఇండస్ట్రీకి సర్ప్రైజ్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కుదరకపోవడం, మరోవైపు vishal కి షూటింగ్ లో యాక్సిడెంట్ అయి తలకి దెబ్బ తగలడంతో vishal ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసి ఇద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయాడు. ఇక ఇది ఇలా ఉంటే ఆ మధ్యలో vishal నటి అభినయని కూడా పెళ్లి చేసుకోబోతున్నాడని, ఇద్దరూ ఎంగేజ్మెంట్ ని చేసుకున్నారనే వార్తలు వచ్చినా ఉన్నట్టుండి అభినయ కార్తీక్ అనే అతనితో పెళ్లి చేసుకుని ఈ వార్తలకి ఫుల్ స్టాప్ పెట్టింది. ఇక 2016లో vishal తో కాంటాక్ట్ లో ఉన్న ధన్సిక తనతో ఒక మూవీలో యాక్ట్ చేయాలని ట్రై చేసినా అందులో ఛాన్స్ రాలేదు. కానీ అక్కడ తరచూ జరిగే పార్టీస్ లో, ఫంక్షన్స్ లో వీరిద్దరూ కలవడంతో ఇద్దరి మధ్య మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక లేడీస్ మ్యాన్ అయిన vishal ఒక అమ్మాయితో ఉంటూనే మరొక అమ్మాయితో డేట్ చేస్తూ క్లోజ్ గా ఉండడంతో చాలా వరకు రిలేషన్స్ మధ్యలోనే బ్రేకప్ తో ముగిశాయి. ఇక ఇది ఇలా ఉంటే నటి అభినయతో వచ్చిన పెళ్లి వార్తలకి ఫుల్ స్టాప్ పెట్టాక vishal తనకున్న ఆరోగ్య సమస్యల వల్లే 48 ఇయర్స్ అయినా ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఉన్నాడనే వార్తలు కూడా బయటికి వచ్చాయి. కానీ vishal కి తనకన్నా 13 ఏళ్ల చిన్న అయినా ధన్సికతో ఏర్పడిన మంచి అండర్స్టాండింగ్ కారణంగా తనను పెళ్లి చేసుకోవాలని ఇరు కుటుంబ సభ్యులకి ఈ విషయం చెప్పగా అభ్యంతరం చెప్పలేదు, ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలో మే 19న ప్రసాద్ ల్యాబ్ లో సాయి ధన్సిక నటించిన యోగి మూవీ ఆడియో లాంచ్ లో చీఫ్ గెస్ట్ గా వెళ్లిన vishal ఆ మూవీ టీమ్ కి ఆల్ the best చెప్పి సాయి ధన్సికతో కలిసి కూర్చున్నాడు. ఇక ఆ ఈవెంట్ లో ముందుగా మాట్లాడిన ధన్సిక ఈ ఆడియో లాంచ్ తమ పెళ్లి అనౌన్స్మెంట్ కి స్టేజ్ గా మారుతుందని కలలో కూడా అనుకోలేదని, అయితే కొన్ని రోజులుగా vishal పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరనే వార్తలు హల్చలవుతున్న సందర్భంగా ఆ అమ్మాయిని తానేవని చెప్పడానికి చాలా సంతోషంగా ఉందని చెప్పింది. అంతేకాకుండా తామిద్దరు చాలా సంవత్సరాల నుండి మంచి స్నేహితులుగా ఉన్నారని, ఇప్పుడు భార్యాభర్తలుగా మారడానికి డిసైడ్ అయ్యామని చెప్పగా, అదే సమయంలో vishal కూడా ఆగస్ట్ 29న తామిద్దరు ఏడడుగులు వేయబోతున్నట్లు స్టేజ్ పైనే అనౌన్స్ చేయడంతో వీరి అనౌన్స్మెంట్ తో యావత్ సౌత్ ఇండస్ట్రీ మొత్తం షాక్ కి గురైంది. ఇక ఇది ఇలా ఉంటే 2015 వరకు నడిగర్ సంఘం భవనాన్ని కట్టాలని శరత్కుమార్, రాధారవి, విజయకాంత్ లాంటి వారు ప్రయత్నించినా 40 సంవత్సరాల నుండి కుదరక ఆర్టిస్టులందరూ పాత బిల్డింగ్ లోనే ఉండడంతో హీరో vishal శరత్కుమార్ పై, రాధారవిపై మండిపడుతూ ఇన్ని సంవత్సరాలుగా మీరు చేయలేనిది తాను చేసి చూపిస్తాను అని 2015లో శంకుస్థాపన చేయగా ఆ మధ్యలో ఎదురైన కొన్ని ఆటంకాల వల్ల కాస్త లేట్ అయిందని చెప్పవచ్చు. అలా ఈ బిల్డింగ్ ని ఇంకొన్ని నెలల్లో పూర్తి చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇది ఇలా ఉంటే మీడియా vishal తో పెళ్లెప్పుడు అని అడగా నడిగర్ సంఘం భవనం పూర్తవనిదే తాను పెళ్లి చేసుకోను అని తెగేసి చెప్పడంతో ఇప్పుడు సాయి ధన్సికతో ఆగస్టులో జరగాల్సిన పెళ్లిని పోస్ట్ పోన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా vishal ఆశ ప్రకారం నడిగర్ సంఘం బిల్డింగ్ ని త్వరగా పూర్తి చేసి సాయి ధన్సికను పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవ్వాలని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ vishal ధన్సిక పెళ్లి పోస్ట్ పోన్ అవడంలో కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. లో తప్పకుండా తెలియచేయండి. లో తప్పకుండా తెలియచేయండి. లో తప్పకుండా తెలియచేయండి. లో తప్పకుండా తెలియచేయండి.